శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి వృశ్చిక రాశి వారికి ఈ నెల ప్రారంభంలో రాశి అందే ఒక అద్భుతమైనటువంటి ధనయోగం, నిపుణయోగం ఏర్పడడం జరిగింది. మరి దశమాధిపతిగా ఉన్నటువంటి రవి రాశి అందే మిత్రక్షేత్రంలో సంచరించడం వల్ల జాతకుడికి ఉద్యోగ విషయంలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. స్వతంత్రంగా తను ఏ పనైనా చేయగలను అన్నటువంటి సమర్థవంతంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వ్యక్తిగతంగా వాడి యొక్క హోదా, స్టేటస్ పెరుగుతుంది. ఇక బుధుడు లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు రాశిలోకి సంచరించడం వల్ల జాతకుడికి ధనలాభం, ధన సౌకర్యం పెరుగుతుంది. తన తెలివితేటలతో రెగ్యులర్గా వస్తున్నటువంటి ఆదాయంతో పాటు అదనపు ఆదాయాన్ని కూడా సంపాదించే విధంగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ పథకాలు జాతకుడికి అనుకూలంగా ఉంటాయి. సో అలాగే ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వారు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వ సహకారం కానీ, ప్రమోషన్ కానీ, వృత్తిలో రెస్పాన్సిబిలిటీ కానీ జరిగే అవకాశం ఉంటుంది. సో ఏదైనా జాతకుడి యొక్క స్టేటస్, హోదా ఈ నెలలో పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత ఈ రవి లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే దశమాధిపతిగా ధనస్థానంలోకి రావడం వల్ల వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. కుటుంబంలో ఒకరికి ఏదో ఒక ఉపాధి అవకాశం రావడం వల్ల కుటుంబ ఆదాయం, కుటుంబ గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు కూడా చాలా తెలివితేటలుగా, అథారిటేటివ్గా మాట్లాడడం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి. కుటుంబంపై ఒక విధమైనటువంటి పట్టు సాధించే అవకాశం ఉంటుంది. సో అలాగే మీ కుటుంబం యొక్క గౌరవం, హోదా మరి డిసెంబర్ పదిహేను తర్వాత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశి యందు ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం ఇది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఒక మంచి గురువు లభించడం వల్ల మీ యొక్క విద్యా విషయాలు పెంచుకుంటారు. ప్రభుత్వ సహకారం కూడా మీకు లభించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం, అంటే పంచమాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు జాతకుడు తన సొంత నిర్ణయం ద్వారా అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ సెలెక్ట్ చేసుకొని అతని యొక్క నిర్ణయంతోనే వివాహం జరగడానికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. సో దీనికి ముఖ్యంగా ఏంటంటే శుక్రుడు సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు మూడో స్థానంలో సంచరించినప్పుడు ఆల్రెడీ మీకు పరిచయం ఉన్నటువంటి అమ్మాయి మీ క్లాస్మేట్ అవ్వచ్చు, మీ మిత్రుల ద్వారా అవ్వచ్చు, అంటే వివాహానికి ముందు ఒకరికి ఒకరికి పరిచయం ఉంటుంది. అటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ రావడం వల్ల ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వారికి వివాహంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగే అవకాశం ఉంది. అంటే సప్తంలో ఒక శుభగ్రహం, తృతీయంలో ఒక శుభగ్రహం, అంటే వివాహానికి ఇప్పుడు మూడు ఏడు పదకొండు స్థానాలు యాక్టివేట్ అవ్వాలి. అంటే మూడో స్థానం అన్నది ఏంటంటే వివాహం మాటలు, పెళ్లి చూపులు, దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, పెళ్లి పిలుపులు, శుభలేఖలు పంచుకోవడం, ఇవన్నీ మూడో స్థానం చెప్తుంది. అక్కడ శుక్రుడు ఉన్నాడు, కంపల్సరిగా ఈ పెళ్లి సంబంధించిన పనులు ప్రారంభమవుతాయి. సప్తమంలో గురువు, అంటే సప్తమం అన్నది ఏంటంటే వివాహ బంధం. అప్పుడు దాకా పరిచయం ఉన్న వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు పెళ్ళి అనే బంధం ద్వారా అగ్నిసాక్షిగా ఏర్పడినటువంటి పెళ్ళి అన్నది సప్తమ భావం చెప్తుంది. అంటే అక్కడ బంధం ఏర్పడుతుంది. దాని గురువు అక్కడ ఉండడం వల్ల ఒక మంచి పౌరోహితుని ద్వారా మీ యొక్క పెళ్ళి సాంప్రదాయబద్ధంగా జరిగే అవకాశం ఉంటుంది. సప్తమంలో గురువు మీ యొక్క వివాహ బంధాన్ని బలపరుస్తూ ఉంటాడు. ఇక పదకొండో స్థానం అన్నది వివాహం తర్వాత వచ్చినటువంటి సంతానం అనొచ్చు, మరి జాతకురాలకు వచ్చే అభివృద్ధి అనొచ్చు. అక్కడ కేతు ఉన్నాడు. కేతువు కూడా ఒక విధంగా మీకు ఈ వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి లగ్నాధిపతి అవుతాడు కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహంతో మీ యొక్క వివాహ బంధం సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద మరి అటు వృత్తి సంబంధించిన విషయాల్లో రవి బుధులు రాశి అందు ఉండడం వల్ల వృత్తిలో ఏర్పడుతుంది, వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది. ఫర్ the same time ఈ మూడు ఏడు పదకొండు భావాలు యాక్టివేట్ అవ్వడం వల్ల వివాహం, దానికి సంబంధించిన బంధం, అంటే జీవితంలో ఎవరికైతే ముఖ్యమైనటువంటి రెండు విషయాలు, ఒకటి ఉద్యోగం, ఒకటి ఏంటంటే వివాహం, ఈ రెండు కూడా ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నం బట్టి కలిగే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా కుజుడు, ఈ కుజుడు ఈ వృశ్చిక రాశికి రాశ్యాధిపతి. అటువంటి కుజుడు భాగ్యస్థానంలో వక్రగమనంతో సంచరించడం జరుగుతుంది. సుమారుగా ఈ డిసెంబరు ఆరేడు తారీఖు నుంచి వక్రగమనం పొందుతూ ఉంటాడు. అంటే ఒక విధంగా ఏముంది, లగ్నాధిపతి భాగ్యస్థితి ఉన్నప్పుడు జాతకుడికి విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అతనిలో ఉన్నటువంటి దైవ కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, ఈ జన్మలో చేసుకున్నటువంటి మంచి ఫలితాలు ఒక గుర్తింపుకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి గ్రహం నీచ స్థితిలో ఉన్నప్పుడు సాధారణంగా జాతకుడికి మంచి ఫలితాలు రావడం జరగదు. అయితే వృశ్చిక రాశి వారికి ఇది కొంత డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే వృశ్చిక రాశి నుంచి తొమ్మిదో రాశి కర్కాటకం అవుతుంది. ఈ విధంగా రావడం వల్ల కంపల్సరీగా జాతకుడికి ఇది యోగంగానే ఉంటుంది తప్ప నీచ అన్నది ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి ఎట్టి పరిస్థితులు కూడా వర్తించదు. అలాగే మరి శుక్రుడి యొక్క దృష్టి ఇవన్నీ కూడా జాతకుడికి వివాహం తర్వాత ఏర్పడినటువంటి వివాహ బంధం కూడా చాలా బలంగా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెలలో మాత్రం జాతకుడికి ఒక విధమైనటువంటి లైఫ్ సెటిల్మెంట్ రాబోతుంది. స్వస్తి. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల ఈ డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెలలో ఏడో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.